హాట్ టాపిక్ అనేది మన ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం తెలంగాణలో చూసుకుంటే సర్పంచ్ ఎలక్షన్లకు గవర్నమెంట్ ముందుకు రాబోతుందనే విషయం మనకు అర్థమవుతుందండి. మార్చి ఇరవై ఒకటి లోపు జరగబోయే టెన్త్ ఎగ్జామ్స్ లోపే ఎలక్షన్లు జరగాలని గవర్నమెంట్ భావిస్తుంది. మరి మనకు మొన్న ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై లోపు ఈ నాలుగు పథకాలను అద్భుతంగా ప్రజలకు అందిస్తాము, ఎటువంటి డౌట్ లేదని మనకు చెప్పిన విషయం మనకు తెలుసు. మరి ఇప్పుడు ఎలక్షన్కు వెళ్తే ఎలక్షన్ కోడ్ ఖచ్చితంగా మనకు అమల్లోకి వస్తుంది. దాన్ని పట్టుకొని బేరీజు వేసుకుంటే మరి ప్రస్తుతం ఈ ప్రకటించిన పథకాల సంగతి ఏంటి, ఏ విధంగా ముందుకు వెళ్తుంది గవర్నమెంట్, అది చూసుకుంటే అదొక విక విధంగా ఉంటే ప్రస్తుతం మనం చూసుకుంటున్నాము మొన్నటి బీసీ కుల గణనకు సంబంధించిన విషయము ఫిబ్రవరి పన్నెండో తా రెండో తారీఖు నాడు మనకు క్యాబినెట్ మీటింగ్ జరగనున్నది. ఈ బీసీ డిక్లరేషన్ గురించి ఖచ్చితంగా దీనికి ఒక విధి విధానాన్ని గవర్నమెంట్ కేంద్రానికి పంపనున్నది, అలాగే హైకోర్టుకు కూడా పంపనున్నది. దీని మీద ఆరా ఆధారపడి రేపు జరగబోయే సీట్ల విషయంలో బీసీ డిక్లరేషన్ ఖచ్చితంగా అమలులోకి రావాలి. వచ్చిన తర్వాతనే ఎన్నికల్లోకి ఎన్ని ఎన్నికలలోకి వెళ్ళాలి. దీన్ని చూసుకుంటే మరి ఈ పథకాల మాట ఏంటి, పథకాలు ఏ విధంగా అమలు చేయబోతున్నారు, మరి ఎలక్షన్లు జరిగితే ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే ఈ పథకాలు సైతం ఆపవలసిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది గవర్నమెంట్కు. మరి ఏం జరుగుతుంది, ఏ విధంగా ముందుకు వెళ్తుంది? బీసీ డిక్లరేషన్ అనేది ఖచ్చితంగా రేపు ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగులో దానిపైన తీవ్రమైన చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు సంబంధించిన సీట్లు కేటాయించాలి అనేది ఒక విధి విధానము తీసుకురాబోతుంది, తీసుకురావాలి కూడా. బీసీ సీట్లు ఇప్పుడు మనకు గతంలో ఉన్న విధంగా ఉండకుండా ఇప్పుడు మారే విధంగా ఉంటాయి. అది కావాలంటే కేంద్రానికి కూడా ఇన్ని సీట్లు బీసీలకు సంబంధించి ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని నివే నివేదికను రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగుల్లో ఖచ్చితంగా కేంద్రానికి నివేదిక అందజేయాలి. అలాగే హైకోర్టుకు కూడా ఈ నివేదికను అందజేయాలి. వాళ్ళు చెప్పిన విధంగా ఈ బీసీ డిక్లరేషను ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేసి ఈ విధి విధానాలు బీసీలకు ఎన్ని సీట్లు ఎక్కడెక్కడ ఎన్ని రకాలుగా ఇవ్వాలి అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచించిన తర్వాతనే ఎలక్షన్లోకి ముందుకు వెళ్ళాలి. మరి మార్చి మొదటి వారంలోనే ఎలక్షన్లకు ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మార్చి ఇరవై ఒకటి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే ఇంటర్ ఎగ్జామ్స్ కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కంటే ముందే ఇంటర్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. మరి ఇంత గందరగోళ పరిస్థితిలో ఖచ్చితంగా ఈ ఎన్నికలు జరగాలనేది అందరూ భావిస్తున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎలక్షన్ ఎన్నికలు, ఈ సర్పంచ్ ఎన్నికలు అనేది ఎన్నడో జరగాలి, ఇప్పటి వరకు కూడా జరగలేదు. చాలా మటుకి గ్రామాలలో అధికారులే సర్పంచ్ స్థానంలో అధికారులే పాలిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లు జరగాలి. ఈ జరగాలంటే మరి ప్రత ప్రకటించిన పథకాల విషయం మాటేంటి? ఇది అంత ఉత్తదేనా? ఈ పథకాలన్నీ ఆగిపోతాయా? ఎవరికి అందయా అనే ఆలోచన మనము రేపు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఫిబ్రవరి రెండో తారీఖు నాడు ఈ క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఏమి చేస్తారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది చూద్దాం. Okay, right.